బహిరంగ సభలు నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఇరవై ఐదు బహిరంగ సభల్లో రెండు బహిరంగ సభల్లో pawankalyan గారు కూడా పాల్గొనడం జరుగుతుంది. ఒకటి చిలకలూరుపేట, రెండు అనంతపురం జిల్లాలో ఒక బహిరంగ సభ, రెండు చోట్ల కూడా pawankalyan గారు పాల్గొంటారు. అదేవిధంగా రేపు భోగి పండగ రోజున ఏదైతే ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడతా ఉందో దానికి నిరసనగా ప్రభుత్వ జీవోల్ని భోగి మంటల్లో దగ్ధం చేసే కార్యక్రమంలో కూడా రేపు pawankalyan గారు, chandrababunaidu గారు కలిసి ఉండవల్లిలో పాల్గొంటారు. ఏదైతే రాష్ట్రంలో chandrababunaidu గారు, pawankalyan గారు ఒక సమన్వయం పాటించి ముందుకెళ్తా ఉన్నారో అదే విధమైన సమన్వయం నా క్షేత్రస్థాయిలో కూడా కార్యకర్తలు, నాయకులు పాటించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ ఎటువంటి కుట్రలకి, కుతంత్రాలకి పాల్పడుతుంది అనేది మనందరికీ తెలుసు. వ్యక్తుల మధ్యన విభేదాలు సృష్టించడం, కులాల మధ్యన విభేదాలు సృష్టించడం, మతాల మధ్యన విభేదాలు సృష్టించడం, ప్రాంతాల మధ్యన విభేదాలు సృష్టించడం, ఈ విధమైన వరవడితో పూర్వం ఏదైతే బ్రిటిష్ పరిపాలకులు విభజించు పాలించు అనే సూత్రాన్ని అమలు చేశారో అదే సూత్రం ఇంతకాలం తర్వాత మరలా జగన్మోహన్ రెడ్డి అమలు చేయడం జరుగుతూ ఉంది. దాన్ని మనందరం సమర్థవంతంగా ఎదుర్కోవాల్సిన బాధ్యత ఇవాళ రెండు పార్టీ కార్యకర్తల పైన ఉంది. ఎక్కడా సమన్వయం లోపం లేకుండా రేపు ఎన్నికల్ని కలిసికట్టుగా మనందరం ఎదుర్కోవాల్సిన అవసరం ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా pawankalyan గారు ఏదైతే జగన్ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలని ఆశిస్తూ తెలుగుదేశం పార్టీతో కలిసి ముందుకెడతామని చెప్పారో వారి ఆశయాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కానీ janasena కార్యకర్తల పైన కానీ ఉంది. అందువల్ల మనందరం సమన్వయం పాటించాలి. రేపు ఇరవయో తారీఖున జరిగే బహిరంగ సభని, రా కదలిరా బహిరంగ సభని మనం విజయవంతం చేయాల్సిన బాధ్యత ఉంది. రెండు పార్టీల కార్యకర్తలు, నాయకులు కలిసి మరి పెద్ద ఎత్తున తరలి వచ్చి mandapeta బహిరంగ సభని విజయవంతం చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో రేపు రాబోయేది తెలుగుదేశం janasena కూటమి కనీసం నూట అరవై స్థానాల్లో విజయకేతనం ఎగరవేసి ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం అనే సంకేతాన్ని mandapeta బహిరంగ సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి అందించాల్సిందిగా సవినయంగా mandapeta లో ఉన్న తెలుగుదేశం janasena కార్యకర్తలకి అదేవిధంగా ప్రజానీకానికి కూడా రెండు పార్టీల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.